హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం మారుతి సుజుకి విటారా బ్రీజా అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. నా వెనకాల నా కార్ బజార్ అయితే ఉందండి. ప్రస్తుతానికి ఈ రోజు నేను ఖమ్మంలో అయితే ఉన్నాను. ఈ కారు కూడా ఖమ్మంలో అయితే ఉంది. హర్యానా కారు ఖమ్మంలో అయితే ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. మీరు కారు చూసుకోవాలంటే మాత్రం ఖమ్మం వచ్చి చూసుకొని తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లు అంటే ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకైతే ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ ఇస్తేనే కారు మీ చేతికి అయితే ఇవ్వటం అయితే జరిగిందండి. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే ఈ కారు ఖమ్మంలో అయితే ఉంది. Maruti Suzuki Vitara Brezza ZDI plus variant, top end variant అండి. కారు మోడల్ చూసుకున్నట్లయితే 2019 మోడల్ అండి. 2034 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కారు ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 84,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. Genuine reading, complete showroom track అయితే ఉందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి హర్యానాలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే థర్డ్ ఓనర్ అండి. ఫ్రెండ్స్, కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో ఈ కార్ అయితే వస్తుంది. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే క్లచ్ చాలా స్మూత్గా అయితే ఉంది. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే ఇంజన్ యొక్క హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. టైమింగ్ చైన్ మారలేదు. ఇంజిన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి 4 టైర్స్ కూడా 100కి దాదాపుగా 90 నుంచి 100% టైర్స్ అయితే ఉన్నాయి. రీసెంట్గా అయితే వేపించారు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 2019లో కారుతో వచ్చినటువంటి టైర్ అంతే ఉందండి. 100కి 100% అయితే ఉందండి, అన్యూజ్ అండి. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే మంచి మైలేజ్ అయితే వచ్చింది. 1 లీటర్ డీజిల్కి హైవే మీద ఈ కారు దాదాపుగా 18 నుంచి 22 మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే వస్తుంది ఈ కారుకి, టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి voice command controls, cruise controls అయితే ఈ కారులో అయితే ఉన్నాయి. పవర్ విండోస్ ఉన్నాయి, 4కి 4 వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఇక సేఫ్టీ విషయంలో driver side, co driver side 2 air bags అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system ఉంది. Reverse camera, reverse parking sensors అయితే ఈ కారుకి అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే స్క్రీన్ అయితే కంపెనీ ఫిటెడ్ స్క్రీన్ అయితే ఉంది. ఇందులో నావిగేషన్ వస్తుందండి. అలాగే చూసుకున్నట్లయితే మీకు సీట్ కవర్స్ 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే గ్రే కలర్ కార్ అండి, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే 100కి 99.9% కూడా ఒరిజినల్ పెయింట్ అయితే ఉంది. బంపర్లకి ఫ్రంట్ లైట్గా గీతలు పడితే 1-2 టచ్ అప్ అనేది కామన్. కారు బాడీ పరంగా 100కి 100% ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో ఈ కార్ అయితే అలా ఉంది. పిల్లర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ABC లెఫ్ట్లో ఉన్నటువంటి 3, రైట్లో ఉన్నటువంటి 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే యాప్రాన్స్ విషయంలో లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టీ కానీ, అలాగే డోర్స్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. అలాగే రూఫ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి, ఎటువంటి డెన్స్ అయితే లేవు. అలాగే కింద బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. పర్ఫెక్ట్గా ఈ కార్ అయితే ఉందండి. అలాగే ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. 2025 7 నెలల దాకా ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. 7 లక్షల రూపాయల ఐడి వాల్యూతో అయితే ఉందండి ఫ్రెండ్స్. అలాగే ఇక కారు కాస్ట్ విషయంలో చూసుకున్నట్లయితే కారు కాస్ట్ వచ్చేసి 7,65,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఇది డీజిల్ కారు. ఒకవేళ ఇప్పుడు మీరు పెట్రోల్లో తీసుకోవాలనుకుంటే మాత్రం దాదాపుగా 14 లక్షల నుంచి 15 లక్షలు అయితే ఉంది. పెట్రోల్ ఉంది, డీజిల్ అయితే లేదండి. ఇది డీజిల్ కారు, మీకు దాదాపుగా 18 నుంచి 22 మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుంది. రీసేల్ ఎప్పుడైనా అమ్ముకోవాలనుకున్నా కూడా తొందరగా మీకు కారు అయితే సేల్ అయితే ఇద్దండి ఫ్రెండ్స్. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 7,65,000 రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Maruti Suzuki Vitara Brezza ZDI plus fully top end variant. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్స్ 100కి 100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. Projector and halogen head lamps ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది, చూడొచ్చండి. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 90 నుంచి 100% టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే వెనకాల టైర్స్ చూసుకున్నట్లయితే 90 నుంచి 100% టైర్ అయితే ఉంది. అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Reverse parking sensors, reverse camera అయితే ఉంది. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. కారు చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 90% టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చు, రైట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను.
వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 90% టైర్ అయితే ఉంది. ఎలైవీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. కంపెనీతో వచ్చినటువంటి పేస్టింగ్ అయితే ఉంది. అలాగే 4 పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ కూడా electrically adjustable and auto foldable side ఇండికేటర్స్తో mirrors అయితే వస్తాయి. అవి కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఒరిజినల్ బాడీ పంచింగ్ అయితే ఉంది చూడొచ్చు. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారుకు రూపాయి కూడా పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకోవటమే. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే voice command controls, Bluetooth controls అయితే ఉన్నాయి. అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. హారన్స్ కూడా కంపెనీ ఫిట్టెడ్ హారన్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. రీడింగ్ చూడొచ్చు, 84,656 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఉంది. స్క్రీన్ ఉంది, దీంట్లో నావిగేషన్ అయితే వస్తుంది. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. 1 నుంచి దాదాపుగా 6 దాకా కూడా గేర్స్ చాలా అంటే 5 దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి మ్యూజిక్ సిస్టమ్. అలాగే క్లచ్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, ఇంటీరియర్ లుక్ చాలా నీట్గా ఉంది. 100కి 80 నుంచి 100% సీట్ కవరు, రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తానండి. వెనకాల సీట్ కవర్స్ దాదాపుగా 100%, 80 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది, హార్మ్ రెస్ట్ ఉంది. అలాగే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే డిక్కీ స్పేస్, బూట్ యొక్క స్పేస్ అనేది చూపిస్తానండి. చూడొచ్చు, బూట్ స్పేస్ చూసుకున్నట్లయితే చూడొచ్చండి, బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి. అలాగే బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చండి, బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. కొత్త కారు బూటు ఎలా ఉంటుందో అలా ఉంది. అలాగే టూల్ కిట్టు ఇంతవరకు ఓపెన్ చేసింది లేదు, కవరింగ్ అంతే ఉంది చూడొచ్చండి. కార్తో వచ్చినటువంటి టూల్ కిట్ అంతే ఉంది కవర్తో. అలాగే స్టెప్నీ టైర్ 100కు 100% అయితే ఉంది చూడొచ్చండి. కారుకి రూపాయి కూడా పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని ఈ కార్ని నడుపుకోవడమే. అలాగే యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టీ కూడా కంపెనీతో వచ్చినటువంటి రేడియేటర్ పట్టీ అయితే ఉంది. కంపెనీతో వచ్చినటువంటి హెడ్ లైట్సే పర్ఫెక్ట్గా చూడొచ్చు, 2019లో వచ్చినటువంటి హెడ్ లైట్స్ అంతే ఉన్నాయండి. అలాగే ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉంది. ఎక్కడ ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. 2019లో వచ్చినటువంటి బార్ కోడింగ్తో లేబుల్స్ పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. ఒకసారి ఇంజన్ రేస్ దేదో లేదో ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇంజన్ బంద్ కర్ ఎక్ బార్. చూడొచ్చండి, మొత్తం కూడా మార్కింగ్ కార్తో వచ్చినటువంటి మార్కింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది చూడొచ్చండి. అలాగే ABS అయితే ఉంది. టైమింగ్ చైన్ కూడా అయితే ఏం మారలేదండి. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. మళ్ళొకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తాను. స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. 2000 ఓకే సార్, ఆఫ్ చేసి. 2019 Maruti Suzuki Vitara Brezza ZDI plus fully top end variant, 84,000 తిరిగిన కార్ అండి. ఈ కార్ చూసుకున్నట్లయితే షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. కారుకి రూపాయి కూడా పెట్టుబడి లేదు, కేవలం తీసుకోండి నడుపుకోవడమే. 7,65,000 రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.